హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్ట కార్తీక్. పుష్ప దెబ్బ మొత్తానికి సినిమా ఇండస్ట్రీ మొత్తానికి తగిలింది. అందుకనే పుష్పాని ఇప్పటికీ మెగా కుటుంబం అవాయిడ్ చేస్తుందా? నిన్న రేవంత్ రెడ్డితో భేటీకి అల్లు అర్జున్ ఇష్యూ చర్చకు వస్తుందని తెలిసే చిరంజీవి వెళ్ళలేదా? అల్లు అర్జున్తో కలవటం ఇష్టం లేకనే ఈ రోజుకి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం జనసేన అధినేత Pawan kalyan అల్లు అర్జున్కి అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదా? రెండుసార్లు హైదరాబాద్ వచ్చి కూడా అల్లు అర్జున్ని కలవకపోవటానికి కారణం ఏంటి? మెగా కుటుంబానికి అల్లు అర్జున్ మీద పీకల దాకా కోపం ఉందా? చిరంజీవి చెప్పినా కానీ వినకుండా ప్రెస్ మీట్ పెట్టడం మీద మెగా ఫ్యామిలీ చాలా గుర్రుగా ఉందా? అసలేం జరుగుతుందో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు సామాజిక రాజకీయ విశ్లేషకులు కొత్త రాజేంద్రబాబు గారు. సార్ నమస్కారం. సార్ సార్, రెండు సంఘటనలు.
నమస్తే కార్తీక్.
ఒకటి, Pawan kalyan గారు ఈ మధ్య కాలంలో రెండుసార్లు హైదరాబాద్ వచ్చిపోయారు. కానీ అల్లు అర్జున్ కలుద్దామని ఎంత ట్రై చేసినా అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఒక ఇష్యూ. రెండోది, చిరంజీవి గారు నిన్న రేవంత్ రెడ్డి గారిని కలవలేదు, చెన్నై వెళ్ళారు, వివాహ కార్యక్రమం ఏదో చెప్తున్నారు. కానీ నిజానికి అంతకు ముందు రోజు హైదరాబాద్లోనే ఉన్నారు. ఆయన కావాలంటే సినిమా ఇండస్ట్రీ కోసం అవన్నీ క్యాన్సిల్ చేసుకుని మరి ఉండేవాళ్ళు. కానీ అల్లు అర్జున్ ఇష్యూ చర్చకు వస్తున్న కారణం చేతనే ఆయన నిన్నటి మీటింగ్ని అవాయిడ్ చేసుకోరు. వాస్తవానికి రేవంత్ రెడ్డి గారితో మంచి సంబంధాలు ఉన్నాయి. ఆయనకి మొన్న అవార్డు వచ్చినప్పుడు సన్మానం కూడా రేవంత్ రెడ్డి గారు చేశారు. అయినప్పటికీ కూడా అల్లు అర్జున్ ఇష్యూ చర్చకు రావటం తనకు నచ్చక ఆ ఇష్యూ గురించి మాట్లాడడం ఇష్టం లేకనే ఆయన అవాయిడ్ చేశారని కూడా చర్చ నడుస్తుంది. ఏమంటారు?
తెలుగు రాష్ట్రాల్లో మరి ముఖ్యంగా తెలంగాణలో పుష్ప 2 సినిమా రిలీజ్ అయిన తర్వాత అది సినిమా అనుకుంటే ఇది ఇక్కడ జరుగుతున్న హైదరాబాద్లో జరుగుతున్న సినిమా పుష్ప 3గా మనం చూడవచ్చు. ఏది ఆ రోజు అల్లు అర్జున్ గారు అరెస్ట్ దగ్గర నుంచి అప్పటి నుంచి పరిణామాలు మనం గమనించినట్టయితే రోజుకొక టర్నింగ్, రోజుకొక టర్నింగ్ తీసుకుంటా వెళ్తూ ఉంది ఇష్యూ.
అవును
సో అందులో భాగంగానే సినిమాకి సంబంధించిన పెద్దలు అని అనొచ్చో లేదో కానీ సినిమాకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు రేవంత్ రెడ్డి గారిని కలవటం జరిగింది, film development corporation chairman Dil Raju గారి నేతృత్వంలో. సో అది ఏం జరిగింది, దాని outcome of the CM meeting cine ఇండస్ట్రీతో ఏందనేది అందరికీ బయటకు వచ్చింది. అది ఆల్ is వెల్లా ఆల్ ఇన్ వెల్లా అనేది అర్థం కాని పరిస్థితి. సో ఈ పరిస్థితి మనం ఒక్కసారి మీరు అడిగిన దానికి విశ్లేషణ చేసుకుంటే,
కదా, నిన్న సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ, దూల తీరింది ఎదకని.
అదే ఇప్పుడు ఆ మాటలు నేను వాడలేక
అదే సోషల్ మీడియా వార్తలు చెప్తున్నాను మీకు.
అందుకే నేను ఆల్ is well అని కొంతమంది అంటున్నారు, ఆల్ ఇన్ వెల్ అని కొంతమంది అంటున్నారు. ఏదేమైనా నేనేమంటానంటే దిల్ రాజు గారు హుటాహుటీన అమెరికా నుంచి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారితో కలవటం జరిగింది. సో వాళ్ళిద్దరి మధ్య చర్చలు ఏమి జరిగి ఉంటాయి అనేది మనం ఒక్కసారి కరెక్ట్గా ఇదే జరిగిందని చెప్పజాలము, చెప్పకూడదు కూడా, మనం లేం కాబట్టి.
అదేం కాబట్టి
కాకపోతే విశ్లేషణ మాత్రమే చేయగలం.
అవును.
కాకపోతే అక్కడ వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగి ఉండొచ్చు అని ఎందుకు అంటున్నానంటే తర్వాత జరిగిన పరిణామాల్లో మనం ఒకసారి విశ్లేషణ చేసుకుంటే వాళ్ళిద్దరి మధ్య ఏంది, ఇప్పుడు గ్యాప్ వచ్చిన మాట వాస్తవం. గ్యాప్ వచ్చినందువల్ల రేవంత్ రెడ్డి గారిని కలిస్తే గ్యాప్ క్లోజ్ అవుతుందా, క్లోజ్ అయిందా పోనీ, అది తర్వాత విశ్లేషణ. సో వీళ్ళిద్దరి మధ్య చర్చకు వచ్చినప్పుడు ఎవరైతే అందుబాటులో ఉంటారో ఆ సినిమా ఆర్టిస్టులు, నిర్మాత లేకపోతే దర్శకుడు లేదా హీరోలను తీసుకురమ్మని అన్నట్టున్నారు. ఇంకొక చర్చ ఏం జరుగుతుంది, ఇందులో భాగంగా చిరంజీవి గారిని వద్దులే, ఆయన ఎందుకు ఇన్వాల్వ్ చేయటం అని రేవంత్ రెడ్డి గారు సలహా ఇచ్చినట్టుగా ఒక వార్త బయటకు వస్తూ ఉంది.
ఓకే
మూడోది, వీళ్ళిద్దరూ వీళ్ళ ఫిలిం ఇండస్ట్రీతో మీటింగ్కి ముందే రేవంత్ రెడ్డి గారు దిల్ రాజు గారి చర్చల్లో ఏం జరిగిందంటే, మీటింగ్లో రేపు ఏం జరగబోతుంది అనేది వీళ్ళిద్దరికి మాత్రం తెలుసు, అది క్లియర్,
ఓకే. దిల్ రాజుకి ముందే చెప్పుంటాడు.
కరెక్ట్. ఆబ్వియస్లీ ఏం జరగబోతుంది ఇద్దరికి తెలుసు. సో అందుకే బయటకు వచ్చిన తర్వాత దిల్ రాజు గారు ప్రెస్ మీట్ చూసినట్టయితే మనకి అంత క్లియర్గా అర్థమవుద్ది మ్యాటర్. మూడోది, చిరంజీవి గారు ఎందుకు వెళ్ళలేదు అంటే probable reasons for not attending this meeting ఏమై ఉండొచ్చు అంటే ఊహాగానాలు. చిరంజీవి గారు పెద్ద మనిషి తరహా పాత్ర సినీ ఫీల్డ్లో ఏ సమస్య వచ్చినా పరిష్కరిస్తూ వచ్చారు. గతంలో దాసరి నారాయణరావు గారు ఆ లీడ్ రోల్ పోషించేవాడు.
అవును
ఆయన చనిపోయిన తర్వాత సినీ రంగానికి చిరంజీవి గారు లేకపోతే బాలకృష్ణ గారు కొంత వీళ్ళిద్దరే మెయిన్ ఉన్నారు కాబట్టి
అవును, వీళ్ళిద్దరూ నిన్న మీటింగ్లో లేరు.
అదే పాయింట్ ఇక్కడ. సో లేరు అన్నదానికి విశ్లేషణ అనాలిసిస్ ఊహాగానాలు మనం ఎందుకు అని ప్రాబబుల్ రీజన్స్ గమనించినట్టయితే చిరంజీవి గారు గతంలో ఎప్పుడు ముందుండే వ్యక్తి ఈ పర్టికులర్ ఇష్యూలో ఎందుకు లేరంటే, గతంలో జగన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో సినిమా రంగానికి సంబంధించిన ప్రముఖ వ్యక్తులంతా చిరంజీవి గారు లాంటి వాళ్ళు వెళ్ళి ఆయన కలవటానికి వెళ్ళినప్పుడు ఆ జగన్ రెడ్డి గారు అహంభావంతో అహంకారంతో పదవి ఉంది కదా అని తోటి వీళ్ళని కొంత అవమానపరిచినట్టుగా చేసిన మాట మీడియా మొత్తం వచ్చింది. దాంతో కొంత బాధపడే అంశం. రెండోది, చిరంజీవి గారు ఈ ప్రెస్ మీట్ పెట్టొద్దని అల్లు అర్జున్కి చెప్పినట్టుగా ఆయన వినకుండా ప్రెస్ మీట్ పెట్టడం. ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత లాస్ ఎంతవరకు అంటే అల్లు అర్జున్కున్న
క్రెడిబిలిటీ మొత్తం
మొత్తం పోయింది. దాన్ని మనం పైసలతో మెజర్ చేయలేము.
అవును
అంతటితో ఆగలేదు. అల్లు అర్జున్ అల్లు అరవింద్ క్రెడిబిలిటీ పోవటం కాదు ఇక్కడ, మెగా ఫ్యామిలీ క్రెడిబిలిటీ పోవటం ఒకటే కాదు, ఇది మొత్తం చుట్టుకొని సినిమా ఇండస్ట్రీ మెడకు చుట్టుకుంది.
అవును. నిన్న తమ్మారెడ్డి భరద్వాజ కామెంట్ చేశాడు సార్, ఒక్కరు చేసిన తప్పు వల్ల మొత్తం సినిమా ఇండస్ట్రీ తలదించుకుంది అనేది. చాలా సీనియర్ ఆయన డైరెక్టరు.
మీ పాయింట్కి నేను వస్తాను. సమ్మారెడ్డి భరద్వాజ కామెంట్ ఎందుకు చేశాడు, దాని వెనక ఇప్పుడు చాలా మందికి తెలియని ఒక వ్యక్తి ఉన్నాడు, అది కూడా నేను విశ్లేషణ చేస్తా, నేను మర్చిపోతే గుర్తు చేయండి. చిరంజీవి గారు వెళ్ళకపోవటానికి ఒకటి ఈ కారణం, రెండోది మూడో కారణం ఏమంటే, ఇప్పుడు ఈయన వెళితే అల్లు అర్జున్ని ప్రొటెక్ట్ చేయడానికి, అల్లుడిని ప్రొటెక్ట్ చేయడానికి వచ్చారని ఒక అపవాదు రావచ్చు, మూడో రీజన్.
అవును
నాలుగో రీజన్, వాళ్ళ కొడుకు సినిమా సంక్రాంతికి రిలీజ్ అవుతుంది, దానికి బెనిఫిట్ షో లేకపోతే పైసలు టికెట్ రేటు పెంచుకోవటానికి అడగటానికి వెళ్ళినట్టుగా స్వార్థం కనిపిస్తుంది. ఐదోది, వీటన్నిటికీ కూడా చిరంజీవికి ముందుగానే తెలుసు అవుట్కమ్ ఆఫ్ the meeting ఏముండబోతుందో. అయినా తెలిసినప్పటికీ అటెండ్ అవటం వల్ల పెద్ద మనిషి తరహా ఇమేజ్ డ్యామేజ్ అవటం తప్ప సాధించేది ఏమీ ఉండదు. ఒక్కసారి సాధించేది ఏమీ లేదని తెలిసి కూడా మీటింగ్కి ఎవరు వెళ్ళరు కదా.
అవును.
ఈ కారణాలన్నిటి వల్ల ఆయన మీటింగ్ అవాయిడ్ చేసి ఉండొచ్చు. సో అదే ఇదే విధంగా ఆలోచించి Pawan kalyan గారు కూడా ఆ రోజు ఇక్కడ ఉండి కూడా ఇంటికి వెళ్ళలేదు. ఆ తర్వాత జరిగిన పరిణామాల వల్ల అల్లు అర్జున్ అపాయింట్మెంట్ అడిగితే Pawan kalyan అవాయిడ్ చేస్తూ వచ్చిన మాట వాస్తవం. వీళ్ళిద్దరూ ఎందుకు అవాయిడ్ చేస్తున్నారంటే ఇందులో ఇన్ని అంశాలు ఊహాగానాల్లో మనకి అనిపిస్తున్న అంశాలు ఇన్ని ఉన్నాయి. ఇవి కాకుండా ఇంకా కొన్ని కొన్ని ఊహాగానాలు ఏమవుతుందంటే వీళ్ళిద్దరు ఫ్యామిలీస్ మధ్య కొంత ఇంకా మళ్ళీ గ్యాప్ పెరిగిందా, లేదు చిరంజీవి గారు తలుచుకుంటే Pawan kalyan గారు తలుచుకుంటే ఇష్యూ తొందరగా క్లోజ్ అయ్యేది కదా, ఇది కూడా కొన్ని కారణాలు ఉన్నాయి.
అవును.
సో even
అవును, నిజంగా వీరిద్దరూ రేవంత్ రెడ్డి చాలా క్లోజ్ నిజానికి.
yes, of course, definite
కానీ వాళ్ళ డైరెక్షన్లో అల్లు అర్జున్ లేడు కాబట్టి వాళ్ళు ఇన్వాల్వ్ కాలేదు అనేది.
ఈ కారణాలు అన్నీ అయ్యి ఉండవచ్చు. రెండోది, ఇందాక మీరు తమ్మారెడ్డి భరద్వాజ సీనియర్ నిర్మాత, దర్శకుడు, సినీ ఫీల్డ్లో పెద్ద మనిషిగా వ్యవహరిస్తూ వచ్చారు. ఆయన ఒక కామెంట్లో మీరు బాగా గమనించినట్టయితే ఈ హీరోకి ఎవరు సలహా ఇస్తున్నారో ఆ ఒక్కరి సలహా తప్పు సలహా మూలంగా ఇంత కథ జరిగింది అని ఆయన ఒక మాట అన్నారు. దీన్ని ఇంకా లోతుగా విశ్లేషణ చేస్తే చాలామందికి తెలుసో తెలీదో, ఈ అల్లు అర్జున్కి ప్రధానంగా ఆ రోజు సంధ్యా థియేటర్లో అల్లు అర్జున్ పుష్ప 2 సినిమా చూస్తున్నప్పుడు అల్లు అర్జున్ పక్కనే ఒక వ్యక్తి కూర్చొని ఉన్నారు. ఆయన పేరే శరత్ చంద్ర నాయుడు, శరత్ బన్నీ అంటారు. ఆ వ్యక్తి అల్లు అర్జున్ పక్కనే కూర్చున్నాడు ఆ రోజు థియేటర్లో. నంబర్ 1. ఆయన ఎంత క్లోజ్ అంటే అల్లు అర్జున్కి Ala Vaikunthapurram cinema press meet, success meet కానీ ఆ తర్వాత ప్రతి సక్సెస్ మీట్లో బన్నీ ఆయన్ని ప్రధానంగా పొగుడుతూ ప్రోత్సహిస్తూ మా ఫ్యామిలీ మెంబర్ కంటే ఎక్కువ శరత్ బన్నీ అని చెప్తూ ఉంటాడు. అంత క్లోజ్ అసోసియేట్. ఆయన చరిత్ర మనం ఒకసారి గమనించినట్టయితే ఇది ఈ మొత్తం ఎపిసోడ్ జరగటానికి ప్రధానమైన కారణమైన వ్యక్తి అల్లు అర్జున్ అని అందరూ అనుకుంటున్నారు. కానీ ఆయనకి సలహాలు ఇచ్చి కొద్దిగా పొరపాటు వల్ల ఇన్ని విషయాలు జరగటానికి కారణమైన వ్యక్తి ఇతను.
ఓకే.
ఇతను కాకినాడ ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి. 2006-7లో అక్కడ ఆదిత్య ఇంజనీరింగ్ కాలేజీలో ఇంజనీరింగ్ చేసి తర్వాత ఎన్టీవీలో క్రియేటివ్ ఎడిటర్గా పనిచేసి అక్కడి నుంచి తర్వాత అల్లు అరవింద్కి దగ్గరై, ఈయన దగ్గర అయిన దగ్గర నుంచి 2011 నుంచి అల్లు అర్జున్ గ్రాఫ్ సోషల్ మీడియాలో అలా పైకెళ్ళి ఈరోజు నేషనల్ లెవెల్ బిల్డప్ అవడానికి ఒక మెయిన్ కారణం చెప్పవలసి వస్తే శరత్ బన్నే అని అతను. అయితే ఈరోజు కేసు పెట్టిన ఈ సంధ్యా థియేటర్ కేసులో ఫస్ట్ 10 పేర్లు థియేటర్కి సంబంధించిన వాళ్ళు ఉంటే, ఏ 11గా అక్యూజ్డ్ 11గా అర్జున్ ఉంటే అక్యూజ్డ్ 13గా పేరున్న వ్యక్తి ఇతను.
ఓకే.
సో ఇప్పుడు బన్నీకి ఉన్న ఛాలెంజ్ ఏంటంటే అంత క్లోజ్ ఉన్న వ్యక్తికి వీళ్ళు ఫస్ట్ సిఐ రాజు వెళ్ళినప్పుడు థియేటర్కి వెళ్ళి ఈయనకే చెప్పారు, ఆయన బయటికి తీసుకురండి, ఎందుకంటే ఈయన మాట్లాడినివ్వాల, డైరెక్ట్గా కనెక్ట్ అవ్వనివ్వాల. సో ఈయన అవసరం లేదని బన్నీకి మిస్గైడ్ చేశారు. రెండోసారి ఏసీపీ వెళ్ళి చెప్పినప్పుడు కూడా ఈయన బన్నీని అవసరం లేదు థియేటర్లో సినిమా నాకు చూడమని మిస్గైడ్ చేశాడు. మూడోది డీసీపీ వచ్చి ఆ ఫోర్స్ఫుల్గా బయటికి తీసుకెళ్లాడు. సో వీటన్నిటికీ దగ్గర క్లోజ్ ఉండి కొంత మిస్గైడ్ చేసి ఆ క్షణంలో ఆ పరిస్థితుల్లో పక్కదావి పట్టడం వల్ల పరిస్థితులు అదుపు తప్పి ఆ బన్నీ చేతిలో లేకుండా అల్లు అర్జున్ చేతిలో లేకుండా సిచ్యువేషన్ ఇండస్ట్రీ మెడకు మొత్తానికి చుట్టుకుంది. వీటన్నిటికీ చుట్టుకోవడం వల్ల అటుొచ్చి ఇటు వచ్చి ఏదో సామెత చెప్పినట్టుగా దిల్ రాజు గారికి చుట్టుకుంది. ఎందుకంటే సంక్రాంతికి వస్తున్న పెద్ద పెద్ద మూవీలు డాకు మహారాజు కావచ్చు, సంక్రాంతికి వస్తున్నాం కావచ్చు, గేమ్ చేంజర్ కావచ్చు, ఇవన్నీ దిల్ రాజు గారు ఇన్వెస్ట్మెంట్ చేశారు. అన్ని కలిపి ఆయన చుట్టుకుంది. అయితే ఇప్పుడు ఇంకొక అంశం వస్తుంది, దిల్ రాజు గారు ఈ సమస్య పరిష్కారం అయ్యటానికి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళారా, లేకపోతే అది సాధారణ కలవటానికి ఇండస్ట్రీ వెళ్ళారా? కలవటానికి వెళ్తే ఇది టైమింగ్ కరెక్ట్ కాదు కదా, రాంగ్ టైంలో వెళ్ళిన మాట వాస్తవం కదా. ఇండస్ట్రీ కలవాలంటే 1 year తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చారా, గుర్తొచ్చారా?
అవును.
లేదు. ఈ పాయింట్ మీద కలవటానికి వెళ్తే ఈ పాయింట్ డిస్కషన్ రాలే. ఈ పరిస్థితుల్లో మొత్తానికి ఇంత పెద్ద సమస్యగా అవతారం ఎత్తడానికి కారణం ఇన్ని పరిణామాలు ఉన్నాయి. అల్లు అర్జున్ పక్కనున్న ఆ క్యాండిడేట్ వల్ల కొద్ది తప్పుదోవ కావాలని చేయకపోవచ్చు, ఇన్ని పరిణామాలు వచ్చినాయి.
ఇప్పుడు మెగా ఫ్యామిలీకి అల్లు కుటుంబానికి గ్యాప్ రావడం కూడా ఆయనే కారణం కావచ్చుగా.
ఆయన ప్రధానమైన పాత్ర. యాక్చువల్గా కుటుంబ సభ్యుడి కంటే ఎక్కువనే అల్లు అర్జున్ చాలా సందర్భాల్లో చెప్పాడు.
అంటే నువ్వు ఇండిపెండెంట్గా ఎదగాలి, ఇండివిజువాలిటీ ఉండాలి, మెగా బ్రాండ్ నీకు ఉండొద్దు, మెగా కాంపౌండ్ నీ మీద ఉండొద్దు అని చెప్పుంటాడు.
శరత్ బన్నీ అంటారు ఆయన్ని.
అయితే
ఈ నిర్ణయాలన్నీ ఫీడ్ ఇస్తుంది దగ్గరుండి, ఆయన మాట నమ్ముతుందా ఆ వ్యక్తి వల్ల ఇన్ని పరిణామాలు జరిగినాయి అనేది విషయం బయటకు వచ్చింది. ఇప్పుడు
ఎలా పెంచుతున్నాడో పునాదిని అలా దవ్వేస్తున్నాడు.
ఎస్, ఇంకొక విషయం కూడా మీరు గమనించినట్టయితే, మీరు తమ్మారెడ్డి భరద్వాజ విషయం ప్రస్తావించారు. నిన్న దగ్గుబాటి సురేష్ గారు 10 టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పిల్లల్ని పెంచడం నేర్పండి తల్లిదండ్రులు, ఇంట్లో ఎట్లా ఉండాలో బయట ఎట్లా ఉండాలో, ఈ అల్లు అర్జున్కి బయట ఎట్లా ఉండాలో తెలియకపోవటం వల్ల ఇన్ని సమస్యలు వచ్చినాయి అని 10 టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన ప్రస్తావించడం జరిగింది.
వాళ్ళకి చాలా కోపం ఉంది సార్, సినిమా ఇండస్ట్రీ అల్లు అర్జున్ మీద చాలా కోపంగా ఉంది.
ఎస్, ఇన్ని పరిస్థితులకు కారణమైంది. ఆ రోజు బన్నీ అల్లు అర్జున్ ఇంటికి వెళ్ళి అందరూ బల ప్రదర్శన చేశారు. ఆ బల ప్రదర్శన చేసిన వాళ్ళందరినీ రేవంత్ రెడ్డి ఆయన దగ్గరికి పిలిపించుకున్నాడా? నంబర్ 1. పిలిపించుకొని ఏం చేశాడు? ఆయన చెప్పాలనుకున్నది చెప్పాడు. నేనేమంట చెప్పడం కూడా కాదు, నా భాషలో ఏమంటానంటే అందరిని పిలిచి కౌన్సిలింగ్ ఇచ్చి పంపించాడు.
వినలేదు, ఓన్లీ చెప్పి పంపించాడు.
మా భాషలో ప్రొఫెషనల్గా మేమేమంటామంటే అందరిని పిలిచి దారి తప్పేటప్పుడు ఒకసారి కౌన్సిలింగ్ ఇచ్చి పంపిస్తాం. సో ఆయన పిలిచి అందరిని కూర్చోబెట్టి వీడియో వేసి కౌన్సిలింగ్ ఇచ్చాడు, ఇట్లా చేయకూడదు, మీకు లక్ష్యాలు.
ఏ నిజమే నిజమే నిజమే. నాకు పోనీ గుర్తొస్తుంది, బయట డ్రంక్ అండ్ డ్రైవ్ లో దొరికితే తర్వాత రోజు అమ్మని చెప్పేసి ఒక వీడియో చూపించేసి పేరెంట్స్ తో కలిపి చూపిస్తే.
ఎస్, పేరెంట్స్ గుర్తొచ్చిందా? దీన్ని ఏమంటానంటే నేను కౌన్సిలింగ్ ఇచ్చాడు. ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి గారు లక్ష్యాలు అవి, ఆయనకున్న లక్ష్యాలని సినీ ఇండస్ట్రీకి ఒక టార్గెట్గా ఇచ్చి ఈ టార్గెట్ ముందు మీరు అచీవ్ చేయండి అన్నాడు. అసలు ఇష్యూ గురించి ఏంది, ఇష్యూ ఎక్కడికి వెళ్ళింది, వీళ్ళు వెళ్ళిన పర్పస్ సర్వ్ అయిందా లేదా అనే విషయం ఇది చూస్తున్న వీడియో చూస్తున్న ప్రేక్షకులు నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది.
Thank you sir, thank you so much.
Thank you.